లోకోమోటివ్ మీద పెయింటింగ్ చూసారు, నెక్స్ట్ లెవెల్ ఉంది. యూబీఎల్ డివిజన్కి చెందింది. యూబీఎల్ ఏ రైల్వే స్టేషన్ కూడా తెలిస్తే కామెంట్ చేయండి. వంగపల్లి నుంచి మన ట్రైన్ బయలుదేరిపోయింది. తాతేమో ట్రైన్ ఆపుతున్నాడు.
Kind attention of passengers, train number 67762 Warangal Secunderabad MEMU is ready to leave from platform number 4.
Welcome to Warangal railway station. ఇక్కడి నుంచి వీడియోని స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ అక్కడ ఊరేగింపు జరుగుతుంది. తప్పెట్ల సౌండ్ మామూలుగా లేదు. హలో ఫ్రెండ్స్, అందరికీ welcome. మీరు చూస్తున్నారు guntakal vlogger YouTube channel. ప్రస్తుతం మనం వరంగల్ రైల్వే స్టేషన్ ముందున్నాము. హైదరాబాద్ తర్వాత తెలంగాణలో రెండవ అతిపెద్ద నగరం. వరంగల్ రైల్వే స్టేషన్ ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుంది. మనకి ఎంట్రన్స్లోనే ఒక పాత లోకోమోటివ్ ఉంటుంది. అండ్ ఇది వరంగల్ రైల్వే స్టేషన్ వ్యూ. పాత locomotive ZDM3. And Warangal railway station enter కాగానే మనకు రైట్ సైడ్ చూసుకుంటే రైల్ కోచ్ రెస్టారెంట్ కనిపిస్తుంది. And Warangal railway station complete view ఇది. అండ్ వరంగల్ నుంచి మనం చేయబోతున్న ఫస్ట్ వ్లాగ్, అలాగే తెలంగాణ నుంచి నేను చేయబోతున్న ఫస్ట్ వ్లాగ్. ఇవాళ మనం చేయబోయే వ్లాగ్ వరంగల్ నుంచి సికింద్రాబాద్ వెళ్ళే memu train vlog చేయబోతున్నాము. ఇప్పుడు ప్రజెంట్ టైం చూసుకోవచ్చు, 12:30 అవుతుంది. మన ట్రైన్ ఇక్కడి నుంచి 1:45కి వెళ్తుంది, సికింద్రాబాద్కి 5:55కి వెళ్తుంది. స్టేషన్ లోపలికి ఎంటర్ అవుదాం. స్టేషన్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత మన ట్రైన్కి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. అలాగే వరంగల్కి సంబంధించిన కొన్ని విషయాలు కూడా తెలుసుకుందాం. వరంగల్ చాలా అంటే చాలా ఫేమస్ అండి. I love Warangal station exit దగ్గర ఉంటుంది. వరంగల్ రైల్వే స్టేషన్ చాలా బాగుంది. అండ్ కొండ మీద చూసారు అక్కడ గుడి, చాలా బాగుందండి స్టేషన్. అండ్ మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. మనం రైల్వే స్టేషన్ లోపలికి ఎంటర్ అవుదాం. లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఈ స్టేషన్కి సంబంధించిన వివరాలు, అలాగే వరంగల్కి సంబంధించిన కొన్ని విషయాలు కూడా తెలుసుకుందాం. అండ్ తెలంగాణలో one of the most famous city. అలాగే ఇక్కడి నుంచి కాజీపేట, ఇంకా హన్మకొండ, ఇంకా వరంగల్, ఈ మూడుని కలిపి త్రై సిటీ అని కూడా పిలుస్తారు. మన స్టేషన్ లోపలికి ఎంటర్ అవుదాం. స్టేషన్ మెయిన్ ఎంట్రన్స్ ఇదే. టైం చూసుకోవచ్చు, 12:31 అవుతుంది. మన ట్రైన్ రావడానికి ఇంకా 1 అవర్ టైం ఉంది. స్టేషన్ లోపలికి ఎంటర్ కాగానే మన రైట్ సైడ్ టికెట్ కౌంటర్ ఉంటుంది, జనరల్ బుకింగ్ కౌంటర్. అలాగే లెఫ్ట్ సైడ్ రిజర్వేషన్ కౌంటర్ ఉంటుంది. స్టేషన్ నిజంగా చాలా బాగుందండి వరంగల్ స్టేషన్. చూసుకోవచ్చు పెయింటింగ్.
చాలా బాగుంది స్టేషన్. స్టేషన్ లోపలికి ఎంటర్ కాగానే మన లెఫ్ట్ సైడ్ స్టేషన్ యొక్క మ్యాప్ కనిపిస్తుంటుంది, చూడొచ్చు, బాగుంది. ప్లాట్ఫామ్ నెంబర్ 1లో ఒక ట్రైన్ వచ్చింది, గోరఖ్పూర్ తిరువనంతపురం ప్లాట్ఫామ్ నెంబర్ 1లోకి వచ్చింది.
వరంగల్ మహానగరానికి చెందిన కొన్ని విషయాల గురించి తెలుసుకుందాం. వరంగల్ని ఒకప్పుడు ఓరుగల్లు అని కూడా పిలిచేవారు. వరంగల్ కాకతీయ రాజవంశీకుల పురాతన రాజధాని. రుద్రదేవ, మహాదేవ, గణపతి దేవ, ప్రతాపరుద్రుడు, రాణి రుద్రమదేవి వంటి వారు పరిపాలించారు. తెలంగాణ సాంస్కృతిక రాజధానిగా వరంగల్ చాలా ప్రసిద్ధి చెందింది. ప్రాచీన దేవాలయాలు అయిన వెయ్యి స్తంభాల గుడి, రామప్ప దేవాలయం, వరంగల్ కోట, అలాగే కాకతీయ శిలాతోరణంని 13వ శతాబ్దంలో నిర్మించారు. వెయ్యి స్తంభాల గుడిని 1162వ సంవత్సరంలో నిర్మించారు. వరంగల్ అలాగే కాజీపేట, హనుమకొండ మూడు నగరాలను కూడా త్రై సిటీ అని పిలుస్తారు. ఇంకా నేను వరంగల్ గురించి ఏవైనా పాయింట్స్ మిస్ అయ్యింటే ప్లీజ్ కామెంట్ చేయండి.
కొండ మీద టెంపుల్ చూసారు, ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. అండ్ వరంగల్ రైల్వే స్టేషన్ విషయానికి వస్తే వరంగల్ రైల్వే స్టేషన్ కోడ్ WL. ఇక్కడ మొత్తం 4 ప్లాట్ఫామ్లు ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా అక్కడ అది 3, 4 ప్లాట్ఫామ్. అండ్ అక్కడ కనిపిస్తుంది ఫస్ట్, సెకండ్, ఇక్కడ 3, 4 2 ఒకటే. అండ్ వరంగల్ రైల్వే స్టేషన్ సికింద్రాబాద్ డివిజన్లోకి వెళ్తుంది. వరంగల్ రైల్వే స్టేషన్కు మొత్తం 2 ఎంట్రన్స్ ఉన్నాయి. అండ్ ఇటువైపు కూడా ఒక ఎంట్రన్స్ ఉంది, చూసుకోవచ్చు. అండ్ ఇటువైపు ఎంట్రన్స్లో కూడా బుకింగ్ కౌంటర్ ఉంది. సో ఇటువైపు నుంచి వచ్చినా కూడా మనం టికెట్ తీసుకోవచ్చు. అక్కడ కనిపిస్తుంది కదా వందే భారత్, విశాఖపట్నం నుంచి సికింద్రాబాద్ వెళ్ళే వందే భారత్ ఎక్స్ప్రెస్ బయలుదేరడానికి రెడీగా ఉంది. అండ్ ఇది సెకండ్ ఎంట్రన్స్ ఇప్పుడు నేను చూపిస్తున్నది. టైం చూసుకోవచ్చు, 12:40 అవుతుంది.
ప్లాట్ఫామ్ నెంబర్ 1లోకి ఎంటర్ అయిన తర్వాత మన రైట్ సైడ్ నుంచి కొంచెం ముందుకు వస్తే ఈ జనరల్ వెయిటింగ్ హాల్ ఉంటుంది. అండ్ అక్కడ కనిపిస్తుంది చూసారు, మన ట్రైన్ ఆల్రెడీ వచ్చేసింది, ప్లాట్ఫామ్ నెంబర్ 4లో ఉంది. ఈ వెయిటింగ్ హాల్ నేను 4 ఛార్జింగ్ పెట్టుకున్నాను. ఈ వెయిటింగ్ హాల్ నాకు చాలా బాగా నచ్చింది. మెయింటెనెన్స్ నిజంగా నెక్స్ట్ లెవెల్ ఉంది. అండ్ వాష్రూమ్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ బేబీ ఫీడింగ్ రూమ్ కూడా ఉంది. అండ్ ఏసీ వెయిటింగ్ హాల్స్ కూడా ఉన్నాయి. పర్ అవర్కి 40 రూపీస్ ఏమో ఛార్జ్ చేస్తున్నారు.
వరంగల్ రైల్వే స్టేషన్లో ఎస్కలేటర్స్ అలాగే లిఫ్ట్ ఇంకా రోప్ వాక్ అన్ని సదుపాయాలు ఉన్నాయి. అండ్ ఇక్కడ ఫుడ్ కూడా చాలా బాగుంది, పెయింటింగ్ చాలా బాగుంది. గూడ్స్ ట్రైన్ వెళ్ళిపోతుంది. లోకోమోటివ్స్ చూసారా, గుంటకల్కి సంబంధించినవి వ్యాప్ 7 locomotives. Warangal railway station Nagpur అలాగే చెన్నై వెళ్ళే మెయిన్ లైన్లో ఉంటుంది. సో ఇక్కడ ట్రైన్స్ కూడా చాలా నడుస్తాయండి. ఇక్కడ కనిపిస్తున్నదే మన మెము ట్రైన్. అండ్ మన ట్రైన్ విషయానికి వస్తే మన train number 67762 Warangal to Secunderabad వెళ్ళే మెము ట్రైన్. వరంగల్లో మధ్యాహ్నం 1:45 బయలుదేరి సాయంత్రం 5:55 సికింద్రాబాద్ చేరుకుంటుంది. మన ట్రైన్ సోర్స్ ఇంకా డెస్టినేషన్ స్టేషన్ని వదిలేసి మొత్తం 16 స్టేషన్స్లో ఆగుతుంది. అండ్ అన్ని స్టేషన్స్లో కూడా మన ట్రైన్ యొక్క అఫీషియల్ స్టాప్ 1 మినిటే.
జర్నీ టైం 4 hours 10 minutes తీసుకుంటుంది. టికెట్ తీసుకున్నాను. వరంగల్ నుంచి సికింద్రాబాద్కి 142 కిలోమీటర్లకి 35 రూపాయలు ఛార్జ్ చేశారు.
బ్లూ అలాగే గ్రే కలర్ కాంబినేషన్లో ఉంది.
మన ప్రస్తుతానికి జనాలు అయితే అంతగా ఎవరు లేరులేండి, ఖాళీగానే ఉంది. ఇంకా టైం ఉంది కదా, ఇంకా మన ట్రైన్ బయలుదేరడానికి 15 మినిట్స్ ఉంది. ప్రస్తుతం టైం చూసుకుంటే 1:30 అవుతుంది. ట్రైన్ లోపలికి ఎంటర్ అయిపోయాను. ఇది మన ట్రైన్. అండ్ మన ట్రైన్లో ఛార్జింగ్ సాకెట్స్ లేవు, వాష్రూమ్స్ అయితే ఉన్నాయి, So no problem. Warangal railway స్టేషన్లో పెయింటింగ్స్ నిజంగా నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి, చూడొచ్చు. నేను బాగా అబ్జర్వ్ చేశాను, పెయింటింగ్స్ నిజంగా చాలా బాగా చేశారు. ఆన్ టైం 1:45 అవుతుంది, సిగ్నల్ అయితే ఇచ్చేశాడు, చూడొచ్చు. మన ట్రైన్ వరంగల్ నుంచి బయలుదేరింది. అండ్ వరంగల్ తర్వాత మన ట్రైన్ యొక్క next stop Kazipet junction. And Warangal station అయితే నిజంగా నాకు చాలా బాగా నచ్చింది. అండ్ వరంగల్ నుంచి మన వ్లాగ్స్ని చూసే వాళ్ళు తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మన ఛానల్ 10,000 ఫాలోవర్స్కి దగ్గరలో ఉంది, so please subscribe our channel. Bye bye Warangal, తర్వాత మనం కలుద్దాం. Guntakal locomotives VAP 7
మన పక్కన ఒక గూడ్స్ ట్రైన్ వెళ్తుంది చూసారు, ఇదే జంక్షన్ లైన్. వరంగల్ నుంచి నాగపూర్ వెళ్ళే మెయిన్ లైన్. అండ్ మన ట్రైన్ కాజీపేట జంక్షన్లోకి ఎంటర్ అవుతుంది. వరంగల్ నుంచి కాజీపేట జంక్షన్ జస్ట్ 10 కిలోమీటర్లే.
accident relief train tool van అంట వెళ్తుంది మన ట్రైన్ పక్కన. అండ్ అక్కడి నుంచి ఇంకో లైన్ వస్తుంది చూసారు, ఇదే నాగపూర్ నుంచి కాజీపేటలోకి వెళ్ళే ట్రాక్ ఇది. కాజీపేటలో మన ట్రైన్ 3వ నెంబర్ ప్లాట్ఫామ్లోకి ఎంటర్ అవుతుంది. జనాలు అయితే బాగానే కనిపిస్తున్నారు. అండ్ కాజీపేట నుంచి మన వీడియోస్ని చూసేవాళ్ళు లైక్ చేయడం మర్చిపోవద్దు. VAP 7 Kazipet and welcome to Kazipet junction.
మన ట్రైన్ కాజీపేట జంక్షన్కి చేరుకుంది, ప్లాట్ఫామ్ నెంబర్ 3లోకి. అండ్ జనాలు అయితే ఇక్కడ బాగానే ఫుల్ అయ్యారు. ప్లాట్ఫామ్ నెంబర్ 2లోకి ఒక వందే భారత్ ఎంటర్ అయింది. ఇది ఖాళీగా ఉంది ట్రైన్, దీని పేరు కూడా ఏం లేదు. అండ్ డోర్స్ కూడా ఓపెన్ కాలేదు. అండ్ ఇది వెళ్ళేంత వరకు మన ట్రైన్కి సిగ్నల్ ఇవ్వడు. ఇది వందే భారత్ వెళ్ళిపోయింది. ఇది వెళ్ళిపోయినాక మన ట్రైన్ సిగ్నల్ ఇస్తాడు. కాజీపేట నుంచి మన ట్రైన్ బయలుదేరింది. కాజీపేటలో ఆల్మోస్ట్ ఒక 15 నిమిషాలు ఆపేశాడు. దీని తర్వాత మన ట్రైన్ యొక్క నెక్స్ట్ స్టాప్ పిండైల్. అండ్ కాజీపేట నుంచి మన వీడియోస్ చూసే వాళ్ళు లైక్ చేయడం మర్చిపోవద్దు. Bye bye Kazipet junction. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే Kazipet electric loco shed. Secunderabad నుంచి నాగ్పూర్ వెళ్ళే వందే భారత్ వస్తుంది చూడండి. పెండియల్ స్టేషన్కు మన ట్రైన్ చేరుకుంది. పెండియల్ మెయిన్ స్టేషన్ చూసుకోవచ్చు, ఇటువైపు ఉంది. పెండియల్ స్టేషన్ నుంచి మన ట్రైన్ బయలుదేరింది. పెండియల్ తర్వాత మన ట్రైన్ యొక్క నెక్స్ట్ స్టాప్ నష్కల్. లొకేషన్ చూసారా, చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. తాటి చెట్లు చూడొచ్చు, చాలా బాగున్నాయి. అండ్ ఇది నష్కల్ స్టేషన్, బోర్డు ఏం లేదు, ఇదే స్టేషన్. నష్కల్ స్టేషన్కి మన ట్రైన్ చేరుకుంది. నష్కల్లో మన ట్రైన్ పక్కనే ఒక గూడ్స్ ట్రైన్ ఆగింది. గూడ్స్ వ్యాగన్లో చూడొచ్చు నల్ల బంగారం. నష్కల్ స్టేషన్ నుంచి మన ట్రైన్ బయలుదేరింది. దీని తర్వాత మన ట్రైన్ యొక్క నెక్స్ట్ స్టాప్ ఘనాపూర్. ఘనాపూర్ స్టేషన్కి మన ట్రైన్ చేరుకుంది. అండ్ ఘనాపూర్లో క్రౌడ్ చూసారా, చాలా ఎక్కువ ఉన్నారు. అండ్ ఇక్కడి నుంచి మన ట్రైన్ ఇంకా ఫుల్ అవుతూనే ఉంటుంది. టైం చూసుకుంటే ఇప్పుడు 2:40 అవుతుంది. ఘనాపూర్ స్టేషన్లో క్రౌడ్ బాగానే ఫుల్ అయ్యారు. ఘనాపూర్ స్టేషన్ నుంచి మన ట్రైన్ బయలుదేరింది. ఘనాపూర్ తర్వాత మన ట్రైన్ యొక్క నెక్స్ట్ స్టాప్ ఇప్పుగూడ. ట్రైన్ ఎందుకో స్లో చేశాడు, సంథింగ్ ఏదో వర్క్ నడుస్తుంది ఇక్కడ.
ఎస్, ఏదో వర్క్ నడుస్తుంది ఇక్కడ, అందుకే స్లో చేశాడు. పామ్ ఆయిల్ ట్రీస్ అనుకుంటా అవి. మన ట్రైన్ ఇప్పుగూడ స్టేషన్కి చేరుకుంది. ఇదే స్టేషన్, ఇప్పుగూడ స్టేషన్ ఇదే. మోస్ట్లీ ఇక్కడ ప్లాట్ఫామ్ ఏం లేదు. అండ్ మన పక్కన చూసినట్టు గూడ్స్ ట్రైన్ ఆగింది. వ్యాప్ 7 ఖరగ్పూర్. అండ్ ఇప్పుగూడ స్టేషన్లో ఒక ట్రైన్ అక్కడ చూసారా, ఒక ట్రైన్ పెట్టాడు లూప్ లైన్లో. ఇప్పుగూడ తర్వాత మన ట్రైన్ యొక్క నెక్స్ట్ స్టాప్ రఘునాథపల్లి. లొకేషన్ చూసారా, నెక్స్ట్ లెవెల్ ఉంది, పచ్చని చెట్లు. రఘునాథపల్లికి మన ట్రైన్ చేరుకుంది. రఘునాథపల్లిలో కూడా జనాలు బాగానే ఉన్నారు. రఘునాథపల్లి నుంచి మన ట్రైన్ బయలుదేరిపోయింది. రఘునాథపల్లి తర్వాత మన ట్రైన్ యొక్క next stop Jangaon. Welcome to Jangaon. Jangaon స్టేషన్కి మన ట్రైన్ చేరుకుంది. Jangaon station code ZN. Jangaon స్టేషన్లో జనాలు చూడండి ఫుల్. జనగంకి మన ట్రైన్ 3:15కి చేరుకోవాలి, ఆన్ టైమే చేరుకుంది. అండ్ ఇక్కడికి మన ట్రైన్ 58 కిలోమీటర్స్ కవర్ చేసింది వరంగల్ నుంచి జనగంకి. జనగం స్టేషన్కి మన ట్రైన్ చేరుకుంది. అండ్ జనగం స్టేషన్లో క్రౌడ్ చాలా ఫుల్ అయింది. వరంగల్ నుంచి జనగంకి మన ట్రైన్ మొత్తం 58 కిలోమీటర్లు కవర్ చేసింది. ఆన్ టైం నడుస్తుంది మన ట్రైన్, 1 మినిట్ కూడా డిలే లేదు. జనగం నుంచి మన ట్రైన్ బయలుదేరిపోయింది. జనగం తర్వాత మన ట్రైన్ యొక్క నెక్స్ట్ స్టాప్ పెంబర్తి. పెంబర్తి స్టేషన్కి మన ట్రైన్ చేరుకుంది. పెంబర్తి స్టేషన్కి మన ట్రైన్ చేరుకుంది. Pembarthi right side station view ఇది. ప్రస్తుతానికి మన ట్రైన్ ఆన్ టైం నడుస్తుంది. పెంబర్తి స్టేషన్ నుంచి మన ట్రైన్ బయలుదేరింది. పెంబర్తి తర్వాత మన ట్రైన్ యొక్క నెక్స్ట్ స్టాప్ ఆలేరు. ఆలేరు స్టేషన్కి మన ట్రైన్ చేరుకుంది. ఆలేరులో చూడొచ్చు జనాలు బాగానే ఉన్నారు. అండ్ టైం చూసుకుంటే 3:33 అవుతుంది.
ఆలేరు రైల్వే స్టేషన్లో దాదాపుగా 10 నిమిషాల పాటు ఆపేశాడు. మేబీ ఏదైనా ట్రైన్కి క్రాసింగ్ పెట్టాడేమో మన ట్రైన్ని. అనుకున్నట్టుగానే ఏదో ట్రైన్ క్రాసింగ్ పెట్టాడు, ఏదో ట్రైన్ వస్తుంది. తెలంగాణ ఎక్స్ప్రెస్కి మన ట్రైన్ క్రాసింగ్ పెట్టాడు. సికింద్రాబాద్ వైజాగ్ వందే భారత్. ఆలేరు నుంచి మన ట్రైన్ బయలుదేరిపోయింది దాదాపు 20 నిమిషాలు లేటుగా. అండ్ ఆలేరు తర్వాత మన ట్రైన్ యొక్క next stop Vangapalli. And Aleru నుంచి మన వీడియోస్ని చూసేవాళ్ళు లైక్ చేయడం మర్చిపోవద్దు. Bye bye Aleru. వంగపల్లికి మన ట్రైన్ చేరుకుంది. వంగపల్లి నుంచి మన ట్రైన్ బయలుదేరిపోయింది. తాతేమో ట్రైన్ ఆపుతున్నాడు. ఎక్కు ఎక్కు ఎక్కు, మెల్లి మెల్లిగా. తాత ట్రైన్ ఎక్కేసారులేండి, నో ప్రాబ్లం. Bye bye Vangapalli. పక్కన ఒక రోడ్డు కనిపిస్తుంది చూసారు, NH 163. మన ట్రైన్ యాదాద్రి స్టేషన్కి చేరుకుంది. స్టాప్ ఉంది ఇక్కడ, కానీ ఇంత ఫాస్ట్ వెళ్తున్నాడు. ఈ యాదాద్రి స్టేషన్కి మన ట్రైన్ చేరుకుంది. యాదగిరి గుట్టకు వెళ్ళాలంటే ఇక్కడ దిగి బస్కి వెళ్ళొచ్చు. అండ్ యాదాద్రి స్టేషన్ చూసుకోవచ్చు, కొండ పక్కన చాలా బ్యూటిఫుల్గా ఉంది. టైం చూసుకుంటే 4:15 అవుతుంది. యాదాద్రి నుంచి మన ట్రైన్ బయలుదేరింది. భువనగిరికి మన ట్రైన్ ఎంటర్ అవుతుంది. అండ్ భువనగిరి దగ్గర ఎంటర్ అయ్యే ముందర ఈ కొండ వస్తుంది. ఎక్సలెంట్గా ఉంటుంది ఇక్కడ లొకేషన్.
భువనగిరికి మన ట్రైన్ చేరుకుంది. ఇక్కడికి మన ట్రైన్ 95 కిలోమీటర్లు కవర్ చేసింది. అండ్ భువనగిరి దగ్గర కొండ చూసారా, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది కొండ. నేను మార్నింగ్ సికింద్రాబాద్ నుంచి సిరిపూర్ కాగజ్ నగర్ వెళ్ళే ఎక్స్ప్రెస్లో ట్రావెల్ చేశాను కదా, మార్నింగ్ మన నిజంగా ఎక్సలెంట్గా కనిపించింది కొండ. అండ్ ఇక్కడ కూడా జనాలు బాగానే ఉన్నారు. భువనగిరికి మన ట్రైన్ చేరుకుంది. అండ్ భువనగిరి నుంచి మన వీడియోని చూసేవాళ్ళు లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మన ట్రైన్ పక్కన ఒక ఆర్మీ ట్రైన్ ఉంది. ఆర్మీ వాళ్ళది ట్రైన్ కనిపిస్తుందా? ఆర్మీ ఆఫీసర్స్ మార్నింగ్ వచ్చేటప్పుడు ట్రైన్ ఇక్కడే ఉండేది. అండ్ భువనగిరి నుంచి మన ట్రైన్ బయలుదేరిపోయింది. అండ్ భువనగిరి నుంచి మన వీడియోని చూసేవాళ్ళు లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ న్యూ ఇయర్ గిఫ్ట్గా మన ఛానల్ని 10,000 ఫాలోవర్స్ రీచ్ అయ్యేలాగా ప్రయత్నించండి. మన ఛానల్ 10,000 ఫాలోవర్స్కి అది దగ్గరలో ఉంది. And bye bye Bhuvanagiri. భువనగిరిలో ఈ కొండను చూసారా, కొండ మీద కోట ఉంటుంది. ఈ కొండ వ్యూ మాత్రము నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు.
స్వర్ణగిరి టెంపుల్ అక్కడ కనిపిస్తున్నది. టైం ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. మన ట్రైన్ పగిడిపల్లి స్టేషన్కి దగ్గరలో ఉంది. అండ్ అక్కడ ఒక ట్రాక్ కనిపిస్తుంది చూసారా, వ్యూ ఇక్కడ నెక్స్ట్ లెవెల్ ఉంది లొకేషను. ట్రాక్ చూపిస్తాను ఆగండి. ఇక్కడ కనిపిస్తున్న ట్రాకే టువర్డ్స్ మనకు నల్గొండ, నడికుడి, గుంటూరు వైపు వెళ్ళే ట్రాక్ అది.
బీబీ నగర్ స్టేషన్కి మన ట్రైన్ చేరుకుంది. బీబీ నగర్లో ఏదో ట్రైన్కి క్రాసింగ్ పెట్టేశాడు మన ట్రైన్ని. బీబీ నగర్ రైల్వే స్టేషన్ మన ట్రైన్ ఐసీఎఫ్ కోచ్. ఫాస్ట్ అయితే మన ట్రైన్ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నాడు స్పీడ్ని, ఎక్కడ కూడా స్లో చేయలేదు. ఏదో కొన్ని చోట్ల మాత్రమే స్లో అయింది. జర్నీ కూడా ఎక్కడ బోర్ కొట్టదు ఈ ట్రైన్లో, నాకు బాగా నచ్చింది. బీబీ నగర్ దగ్గర సికింద్రాబాద్ నుంచి ఏదో ట్రైన్ వస్తుంది. పల్నాడు ఎక్స్ప్రెస్. బీబీ నగర్లో స్టాప్ లేదనుకుంటా.
వికారాబాద్ నుంచి గుంటూరు వెళ్తుంది పల్నాడు ఎక్స్ప్రెస్. ఇది రేక్ షేరింగ్ ఉంటుంది సింహాద్రి ఎక్స్ప్రెస్తో. అండ్ మనకు క్రాసింగ్ పెట్టిన ట్రైన్ కూడా వస్తుంది. హార్న్ కొడుతుంది, ఏ ట్రైన్ చూడాలి. ఈస్ట్ కోస్ట్ ఎక్స్ప్రెస్, దీనికి మన ట్రైన్ని క్రాసింగ్ పెట్టాడు. షాలిమార్ టు చెర్లపల్లి. ఈ ట్రైన్ పోయిన తర్వాత మన ట్రైన్కి సిగ్నల్ ఇస్తాడు. ఆల్రెడీ మన ట్రైన్ 25 నిమిషాలు లేట్ అయింది ఇప్పటికే. బీబీ నగర్ నుంచి బయలుదేరిపోయాం. బీబీ నగర్ తర్వాత నెక్స్ట్ స్టాప్ ఘట్కేసర్. ఘట్కేసర్ స్టేషన్కి మన ట్రైన్ చేరుకుంది. ఘట్కేసర్ నుంచి మన ట్రైన్ బయలుదేరిపోయింది. ఘట్కేసర్ తర్వాత మన ట్రైన్ యొక్క నెక్స్ట్ స్టాప్ చెర్లపల్లి. చెర్లపల్లి రైల్వే స్టేషన్కి మన ట్రైన్ చేరుకుంది. Cherlapally railway station code CHZ. చాలా బాగుంటుంది రైల్వే స్టేషన్. చెర్లపల్లి స్టేషన్కి మన ట్రైన్ చేరుకుంది. జనాలు చూసారా, వీళ్ళంతా ఎవరు తెలుసా? ఇందాక ఈస్ట్ కోస్ట్ వెళ్ళింది కదా, ఆ ఈస్ట్ కోస్ట్ ట్రైన్ దిగి ఇక్కడి నుంచి సికింద్రాబాద్ వెళ్ళేవాళ్ళు. అండ్ ఇక్కడ దీని తర్వాత మన ట్రైన్ యొక్క నెక్స్ట్ స్టాప్ మౌలాలి. మౌలాలి స్టేషన్కి మన ట్రైన్ చేరుకుంది. టైం చూసుకుంటే ప్రస్తుతం 5:37 అవుతుంది. మోస్ట్లీ చాలా వరకు క్రౌడ్ ఇక్కడే దిగిపోతారు. అండ్ ప్లాట్ఫామ్ నెంబర్ 1 లేక ఏదో ట్రైన్ వస్తుంది. కాగజ్ నగర్ వెళ్ళే ట్రైన్ అనుకుంటుంది. రేక్ షేరింగ్ చాలా ఉంది ఆ ట్రైన్కి. అండ్ ఇక్కడి నుంచి సికింద్రాబాద్ జస్ట్ 6 కిలోమీటర్స్. ఇంకా మౌలాలి స్టేషన్ నుంచి మన ట్రైన్ బయలుదేరింది. మౌలాలి తర్వాత మన ట్రైన్ యొక్క డెస్టినేషన్ సికింద్రాబాద్. సికింద్రాబాద్ అవుటర్లో ఉన్నాము. మనతో పాటు parallel run Rajdhani express KSR Bengaluru to Hazrat Nizamuddin వెళ్ళే రాజధాని ఎక్స్ప్రెస్. మన ట్రైన్ సికింద్రాబాద్ స్టేషన్కి చేరుకున్నాము. 5:55కి రావాల్సింది 6:15కి వచ్చింది. 20 మినిట్స్ లేట్గా వచ్చింది. అండ్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చూసుకోవచ్చు.
మొత్తం కూడా వర్క్ నడుస్తుంది. చాలా అంటే చాలా బాగా కడుతున్నారు. మొత్తానికి ఈ జర్నీ విషయానికి మాట్లాడితే జర్నీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మన ఛానల్ 10,000 ఫాలోవర్స్ దగ్గరలో ఉంది. So please follow our YouTube channel. Jai Hind.